Namaste. Dear friends, yesterday we have discussed about the nature and importance of idioms and their usage in Telugu language. Today, to make it more clear and more easier to understand and keep in practice, we have bifurcated them basing on the yesterday we have told that in so many ways, basing on humans and their different different body parts or animals or time or incidents or in person or anything, basing on any incident they have come into practice. They have not created by anyone. Gradually they have come out from the jati, means the tribe or nature or some set of people and their based on their language. After capturing, after realizing how beautiful they are, how amazing they are, people have started keeping them in written practice. So, today, to make it more clear and to make sentences more apt and suitable to that word, we have bifurcated them, we have divided them into parts. I won't say that divide and rule, but to learn more, we are taking a small portion, a small piece, and we are trying to understand more clearly about that word. And today the topic is based on our ears. You know, all of you know that ear means here they won't describe about ear, how it function, what is it. But every word is related and they are giving very, very beautiful and other and suitable meanings to make the language more, more, more adaptable. Thank you. Please join with us to have fun with us. Namaste. ఈరోజు మన ఎపిసోడ్లో మనము నిన్న జాతీయాల గురించి ముచ్చటించుకున్నాము. అవి ఏ ఏ విధంగా వర్గీకరింపబడ్డాయి అనే విషయాన్ని కూడా చర్చించుకున్నాము. వాటికి ఒక సంఘటన కానీ, ఒక వ్యక్తి కానీ, పశుపక్షాదులు కానీ, పంచభూతాదులు కానీ, సూర్యచంద్రులు కానీ ఏవి అయినా ఉండొచ్చు. వాటి వాటి విధులను తెలియజేసేది కూడా అయి ఉండొచ్చు. లేకపోతే వాటిలో ఉండే కొంచెము వెనకపడిన సమర్థత గురించి కూడా ఉండొచ్చు. అది ఎవరికి వాళ్ళకు సంబంధించిందైనా ఉండొచ్చు, వేరే వాళ్ళ అనుభవాన్ని చూసి వీళ్ళు తెలుసుకున్నది కూడా అయి ఉండొచ్చు. ఈనాటి మన ఎపిసోడ్లో మనము ఈ చెవు గురించి, చెవి అనే పదాన్ని తీసుకుని దానికి వేరే కొన్ని మనం ముందు మాట్లాడుకున్నట్టుగా ఉపసర్గల్ని కానీ ప్రత్యయాలను కానీ వేరే పదాలని కానీ చేర్చి అవి ఏ విధంగా మనని వేరే అర్థాన్ని చూపిస్తూ తెలుగు భాష యొక్క జానతనాన్ని తెలియజేస్తుందో, మన తెలుగు జాన కోటి రతనాల వీణ అన్నారు మహానుభావులు. ఆ కోటి రతనాల వీణ ఏ విధంగా కొత్త కొత్త స్వరాలను పలికిస్తోందో, మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తుందో గమనిద్దాము. ఈనాటి మన ఎపిసోడ్లో మనము తీసుకున్న కథాంశము, మనము తీసుకున్న పదము చెవి. ఆ చెవితో ఏ ఏ పదాలు ఉన్నాయి, అవి ఏ విధంగా ప్రయోగింపబడుతున్నాయి, వాటి యొక్క విశేష అర్థాలు ఏంటి అనే దాన్ని మనము గమనిద్దాము. రండి. ఇక్కడ మనం తీసుకున్నవి 10 పదాలు. 10 పదాలు: చెవుల పిల్లి, చెవిలో ఊదుట, పెడచెవిన పెట్టుట, చెవిటివానికి శంఖనాదం, చెవులు పట్టి ఆడించు, చెవులో ఇల్లు కట్టు, చెవి కోసుకొను, చెవిలోంచి రక్తము, చెవులు పిండి వసూలు చేయు, చెవులు కన్నా కొమ్ములు వాడి. ఈ 10 పదాల్లో కూడా మనము చెవి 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 చెవులు అనే శబ్దము మనకి వినపడుతూనే ఉంది. కానీ మన పదార్థం, వాచ్యార్థం, పదము యొక్క అర్థము ఒక విధంగా ఉంటుంది. అది చూపించే అంతరార్థము, అది చూపించే బహుళ ప్రయోజనార్థము వేరే విధంగా ఉంటుంది. ఇవి అన్నీ కూడా దాదాపుగా సందేశాత్మకంగానే ఉంటాయి. ఇలా జరిగింది కాబట్టి నువ్వు ముందు జాగ్రత్తగా ఉండు, ఇలా చెయ్యొద్దు అని చెప్పే సందేశాత్మకంగానే ఉంటాయి. ఆ సందేశం ఏంటో, అవి చూపిస్తున్నది ఏంటో ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కడ మొట్టమొదట మనం వాడింది చెవుల పిల్లి. చెవుల పిల్లి అంటే మీ అందరికీ తెలిసిన విషయాన్ని, కుందేలు. చెవుల పిల్లి తోటలో ఎగురుచున్నది. కుందేలు తోటలో హాయిగా గంతులేసుకుంటూ ఆ క్యారెట్లు ఆ దుంపలు ఏవో తినుకుంటూ దాని స్వేచ్ఛా జీవితాన్ని అది అనుభవిస్తుంది. ఆ దృశ్యం అనేది చూడటానికి చాలా సుందరంగా మనోజ్ఞంగా ఉంది. ఒకవేళ చెవుల పిల్లి అనే పదాన్ని కనుక జాతీయాన్ని వాళ్ళు ఇస్తే, కుందేలు తోటలో ఎగురుచున్నది. కుందేలు క్యారెట్ దుంపని తినుచున్నది. కుందేలు తన నివాసములోనికి, అదే బరో అంటారు కదండి, కలుగులోనికి పోవుచున్నది. అట్లా ఏవైనా మనం సొంత వాక్యాల్ని చెయ్యవచ్చు. రెండో పదం మనము చెవిలో ఊదుట. చెవిలో ఊదటం ఏంటండి? చెవులు చిల్లులు పడ్డాయి అంటారు చూసారా? అంటే ఏదో ఒకటి అందరికీ తెలియకూడదు, రహస్యంగా ఉండాలి. ఆ రహస్యాన్ని చెప్పడానికి వాళ్ళు చెవులో ఊదెను అంటే మెల్లిగా అని చెప్పాడు. రాజు ముఖ్య విషయమును రవి చెవిలో ఊదాడు అంటే రాజు రవికి ఒక రహస్యాన్ని చెప్పాడు. అదేవిధంగా పెడచెవిన పట్టు. ఎవరైనా మంచి మంచి మాటలు అలా చెయ్యి ఇలా చెయ్యి, నీ పద్ధతి బాగాలేదు మార్చుకో అని కనుక చెబితే, ఆ నువ్వేంటి నాకు చెప్పేది, నేను అసలు వినను కాక వినను, నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను అని చెప్పారనుకోండి. అంటే ఇచ్చిన మాటలకు ప్రాధాన్యత ఇవ్వకుండా, దానిలోని మర్మాన్ని గ్రహించకుండా వీళ్ళు యథావిధిగా అదే ప్రవర్తనతో ఉంటే పెడ చెవి, పెడ అంటే దూరము, పెడ చెవిన పెట్టు అంటే ఇక్కడ చెప్పినా కూడా ఆ మాటని ఈ లోపలికి రానిలేదు, గ్రహించనీయలేదు చెవుని, కాబట్టి వినలేదు. వినలేదేమో చెవిలో ఊదుట అనే దానికి రహస్యం. పెడచెవిన పెట్టాడు, వినలేదు. వినపడలేదు, వినలేదు రెండు తేడా ఉందండి, మీరు గ్రహిస్తారని అనుకుంటున్నాను. వినబడలేదు అది వేరు, అసలు ఈయన దగ్గరికి ఆ మాట రానేలేదు. వినలేదు, వచ్చింది, వచ్చినా కానీ దాన్ని స్వీకరించకుండా దూరంగానే అలాగే పెట్టేశాడు. తర్వాత వాక్యము చెవిటివానికి శంఖము. ఇది కూడా అలాంటిదేనండి. మూర్ఖులకు హితోపదేశము చెవిటివానికి శంఖనాదమే. ఇది కూడా, ఇదేమో వాడు కావాలని చేశాడు, వాడు మూర్ఖుడు కాదు, వాడికి ఒక అహంభావం, నేను ఎందుకు వినాలి వీళ్ళు చెప్పింది, వీళ్ళేంటి నా మీద ఈ పెత్తనాలు అనే ఒక ఉద్దేశంతో, ఒక ఈగో అంటాం కదండి మనం, అలాంటి దాంతో దానికి ప్రాధాన్యత ఇచ్చి వినలేదు. వీడు మూర్ఖుడు, మీరు ఎంత చెప్పినా కూడా వాడికి అర్థమే కాదు.
మూర్ఖులకు హితోపదేశము మంచి మాట చెవిటి వానికి శంఖనాదమే. ఎంత పెద్ద శంఖాన్ని పట్టుకుని ఊదినా కూడా వాడికి వినపడదు. కాబట్టి వాడిలో ఎటువంటి మార్పు మనము చూడలేము, గమనించలేము. అదేవిధంగా ఇక్కడ వచ్చింది చెవులు పట్టి ఆడించు అంటే కీలు బొమ్మని చేసి ఆడించడం. అంటే కూర్చోమంటే కూర్చోటం, నుంచోమంటే నుంచోటం, అది చేయమంటే చేయటం, వద్దంటే మానటం, ఇలా చేసేదాన్ని చెవులు పట్టి ఆడించు. కొంతమంది స్త్రీలు వాళ్ళ అంటే ఇది ఊరికే అంటారండి, నాకు తెలియదు, వాళ్ళ ఇంట్లో యజమానిని చెవులు పట్టి ఆడిస్తున్నారు. ఆవిడ తూ అంటే తూ అంటాడు, తా అంటే తా అంటాడు. ఆయన అంటూ ఆయనకు ఒక ప్రత్యేక అభిప్రాయం ఉన్నా కూడా ప్రకటించుకోడు పాపం. ఆవిడ ఆయన్ని చెవులు పట్టి ఆడిస్తోంది అంటే మొత్తం పెత్తనం అంతా వాళ్ళది. వీళ్ళు చాలా చాలా వినయంగా ఒద్దిగ్గా వింటూ దాన్ని అనుసరిస్తూ ఉంటారు. దాన్ని అంటే మన ఇంగ్లీష్లో డామినేట్ చేయటం అంటారు కదండి. ఆ డామినేట్ చేసేదాన్ని చెవులు పట్టి ఆడించు అనే ఒక ప్రయోగం, జాతీయ ప్రయోగం ఉంది. అదేవిధంగా చెవి కోసుకొను. కోసుకోవటం అనేది మనకి అమ్మో ఇదేంటి రక్తపాతం అనుకుంటాం, కాదు. అపరిమితమైన ఇష్టము. అపరిమితం, పరిమితం లేదు దానికి. అపరిమిత ఇష్టము. అప్పులు చేయవద్దని రాధ భర్త చెవిని ఇల్లు కట్టుకుని చెప్పింది, కోరింది. చెవిలో ఇల్లు ఎలా కడతారండి అంటే కదలకుండా, ఆపేయకుండా, ఆ పని జరిగేదాకా నాయనా నువ్వు అప్పులు చేయొద్దురా, అప్పులు అనేవి నిప్పు లాంటివి, అప్పులు అనేవి తప్పులు లాంటివి, మనకి ఎన్నో కష్టాలు తెస్తాయి అని ఆయన ఆ అప్పులు చేసే స్వభావాన్ని దూరం చేసే వరకు కూడా ఈవిడ చెబుతూనే ఉంది ఓపిక.
ఆ పనిని సాధించేదాకా ఆవిడ ఆ పని చేస్తూనే ఉంది, ఆ మాటలు చెప్తూనే ఉంది. ఆ అప్పు యొక్క ఎటువంటి దుష్ప్రభావాలు ఉంటాయో కూడా సోదాహరణంగా తెలియజేస్తూ ఉంది. దాన్ని చెవిని ఇల్లు కట్టుకుని మన ఇల్లు కదలదు కదండి, అక్కడే ఉంటుంది కదా. ఈవిడ చెప్పే పదాలు కూడా మనం ముందు అనుకున్నాం కదండి, పెడ చెవిని తోసేశాడని, అలా తుయ్యనీయదు. ఆవిడ అక్కడే ఉండి ప్రతిసారి ఆ పదాన్ని ఇలా లోపల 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 వినపడేట్టుగా చేయటం, అది చెవిని ఇల్లు కట్టుకుని పోరటము. అదేవిధంగా ఇది చెవిలో నుంచి రక్తం, సంగీతం చెవి కోసుకుంటా. సంగీతం అంటే నేను చెవి కోసుకుంటాను, నాకు సంగీతము చాలా ఇష్టము, నేను ఎప్పుడూ వింటూనే ఉంటాను. అంటే చెవు కోసుకోవటం అంటే అంత చెవులోకి వెళ్తూనే ఉంటాయి, అంత ఇష్టంగా ఉన్నది. అదే జాతీయం యొక్క గొప్పదనం. పైకి పదం ఒక అర్థాన్ని మనకి చూపిస్తుంది, కానీ నిజానికి జరిగేది ఆ పైన ఉన్నది కాదు, దానికి విరుద్ధమైన అర్థాన్ని మనకి తెలియజేస్తుంది ఆ పదం. అదేవిధంగా కఠోర పలుకులు చెవిలోంచి రక్తము తెప్పిస్తాయి. దీన్ని చెవికి చిల్లులు. రక్తం ఎప్పుడు వస్తుందండి? ఆ చర్మం పొర కానీ దానిలో ఉండే టిష్యూస్ కానీ అవన్నీ కానీ కొంచెం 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 ఓపెన్ అయిపోయి గీతలు పడిపోయి ఒక రంధ్రాలు ఏర్పడితే కదా వచ్చేది. ఆ కఠోర పలుకులు చెవులకి చిల్లులు పడేట్టుగా చేస్తున్నాయి. ఆ గట్టి గట్టి శబ్దాలు, మనం కాకి గోల అని విన్నాం కదా, ఆ గట్టి గట్టి శబ్దాలు వినటానికి చెవులు చిల్లులు పడుతున్నాయి. అదేనండి డెసిబుల్ కెపాసిటీ. ఒక్కొక్క వ్యక్తికి కొంతవరకే ఆ శబ్దాన్ని సహించగలిగే శక్తి ఉంటుంది. ఆ శక్తి అందరికీ అంతే లెవెల్లో ఉంటుంది అని మనం చెప్పలేము. ఎన్ని డెసిబెల్స్ అయితే ఇంతమంది తట్టుకోగలరు. వృద్ధులు ఉన్నారండి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు తక్కువ శబ్దాన్ని వాళ్ళు ఎక్కువగా ఉన్నట్టుగా భావించి చెవులు చిల్లులు పడిపోతున్నాయి అంటారు. అది కాకుండా హేళనగా మనం వింటూ ఉంటాం, ఎవరైనా సంగీతం సరిగ్గా శృతిలయబద్ధంగా పాడకుండా ఆ గొంతు కూడా కొంచెం విచిత్రంగా ఉందనుకోండి, చెవులోంచి రక్తం కారుతుంది అంటారు. అంటే నువ్వు పాడకురా బాబు, నీ గొంతు సరి చేసుకో, నీ సంగీత జ్ఞానాన్ని సరిగ్గా చేసుకో, సాధన చేసుకో, అప్పుడు నువ్వు పాడితే బాగుంటుంది. కానీ అప్పుడు దాకా నువ్వు ఇలాంటి ప్రయోగాలు చేస్తే మా చెవిలోంచి రక్తం కారుతుంది, మా చెవులు చిల్లులు పడిపోతున్నాయి వినలేక అని అంటారు. అదేవిధంగా చెవులు, ఇది చాలా ఇంపార్టెంట్. చెవులు పిండి వసూలు చేయు. చాలా మంది ఈ ఫైనాన్సర్స్ ఉంటారు చూడండి, అది ప్రస్తుత కాలంలో నేను ఇది అది అని చెప్పనండి. ఆన్లైన్లో మన ఫోన్కి చాలామంది మీ కార్ లోన్ ఇస్తున్నాము, మీకు ఇంటి లోన్ ఇస్తున్నాము, మీకు ఇంకేదైనా చదువుకి లోన్ ఇస్తున్నాము, మీరు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే ఇస్తున్నాము, మీరు వ్యాపారం పెడుతుంటే మీకు ఇస్తున్నాము అప్పు, మీరు మాకు ఏమీ చూపించక్కర్లా, మీ ఆస్తిపాస్తుల్ని ఎవరు షూరిటీ కూడా ఇవ్వక్కర్లా అని చెప్తారు. ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారేమో నాకు తెలీదు. కానీ అది కనుక వీళ్ళు మళ్ళీ తిరిగి ఇవ్వకపోతే వాళ్ళు వీళ్ళని వదిలిపెట్టరు. నయానో భయానో సామధాన భేద దండోపాయాలతోనో మొత్తానికి దాన్ని వాళ్ళు తిరిగి వడ్డీతో సహా వసూలు చేస్తారు. మన పూర్వకాలంలో మా చిన్నప్పుడు కథల్లో కాబూలీవాలా వచ్చాడు, కాబూలీవాలా వచ్చాడు అనేవాళ్ళు. ఆ కాబూలీవాలా ఆ గ్రామంలో ఉన్న వాళ్ళకి కొంచెం కొంచెం డబ్బులు ఇచ్చి ఆ కాబూలీవాలా రాగానే అందరూ భయపడిపోతూ అతనికి తిరిగి వాళ్ళు ఇవ్వాల్సిన పైకంలో సుంకంలో ఎంతో అంత తిరిగి ఇచ్చి అతన్ని పంపించేవాళ్ళు. అప్పుడు అనేవాళ్ళు, డబ్బులు వసూలు చేయాలంటే కాబూలీవాలా వాళ్ళని మించిన వాళ్ళు లేరు, వాళ్ళు చెవులు పిండి వసూలు చేస్తారు అని అనేవాళ్ళు. అక్కడ చెవులు పిండడం కాదు, ఏదో ఒక విధంగా వాళ్ళు ఇచ్చిన సొమ్ముని వాళ్ళకు కావాల్సిన వడ్డీతో తిరిగి తీసుకోగలిగే చాకచక్యత చెవులు పిండి వసూలు చేయటం. అదేవిధంగా చెవుల కన్నా కొమ్ములు వాడి, ఇదే కొంచెం ఇంకొంచెం మనం విస్తరిస్తే ముందు ఉన్న చెవులు కన్నా వెనుక వచ్చిన కొమ్ములు వాడి, అంటే ఎప్పటి నుంచో ఉండే మిత్రుల్ని కానీ, ఎప్పటి నుంచో ఉండే వ్యక్తుల్ని కానీ, మనకు సహాయం చేసిన వాళ్ళని కానీ కొంచెం పక్కకి పెట్టేసి, కొంచెం వాళ్ళ మీద శ్రద్ధ చూపకుండా కొత్త కొత్త స్నేహాలు, కొత్త కొత్త పరిచయాలు, కొత్త వాళ్ళని తల మీదకి ఎక్కించుకోవడం. మళ్ళీ ఇది కూడా జాతీయమే. కొత్త కొత్త వాళ్ళతో ఎక్కువ వాళ్ళని పొగుడుతూ, వాళ్ళు చెప్పినట్టు వింటూ వాళ్ళతో ఉండటాన్ని, ఈ చెవులు ఎప్పటి నుంచో ఉన్నాయి, ముందు వచ్చాయి, మనం పుడుతూనే వచ్చినాయి చెవులు ఎవరికైనా, జంతువులకు కూడా. కానీ వాటి కొమ్ములు ఎప్పుడు వచ్చినాయి? ఆ దూడ కొంచెం పెద్దగా అయిన తర్వాత దానికి కొమ్ములు వచ్చినాయి. కానీ ఆ కొమ్ములు ఏం చేస్తాయి? పొడిచే శక్తి ఉంది దానికి, చెవులకి లేదు పాపం. అందుకని ఎప్పుడూ మంచిగా సహాయకారిగా ఉండే వాళ్ళని కాదని కొత్తగా వచ్చిన స్నేహాలని, కొత్తగా వచ్చిన వారిని జీవితంలోకి బాగా నమ్మి వాళ్ళు చెప్పినట్టుగా చేస్తూ ఉండటాన్ని చెవుల కన్నా కొమ్ములు వాడి అని చెబుతారండి. ఈ 10 చెవులతో సంబంధించినవి. ఈ రక్తం గారు ఇల్లు కట్టు ఒకటే అవుతుంది. ఈ 10 సంబంధించిన చెవులతో కూడిన జాతీయాలని ఏ అర్థం చేసుకోవాలి? ఇప్పుడు మన సొంత వాక్యం రాయమనంగానే సొంత వాక్యం రాయకుండా ఒక్కసారి ఇది ఏ అర్థాన్ని ఇస్తుంది, ఇదే అర్థాన్ని ఇస్తుందా అని ఒకటికి 2 సార్లు మనము దానిని పరిశీలించి దాని భావాన్ని గ్రహించి అది ఇప్పుడు ఎటువంటి వాక్యంలో పెడితే బాగుంటుంది, ఒక సంఘటన తీసుకోవాలా, ఒక వ్యక్తిని తీసుకోవాలా, లేకపోతే ఒక సూచనగా ఇవ్వాలా అనే అంశాలని గమనించి సొంత వాక్యాలు కనుక మనం రాయగలిగితే మనము కృతకృత్యులమవుతాము, ఆ తల్లిని సేవించుకోగలుగుతాము. ఇప్పటికి నేను ఈ ఎపిసోడ్ని ముగిస్తానండి. మీకు కనుక ఈ విధంగానే చెవి అనే పదాన్ని ఉపయోగిస్తూ ఇంకా ఏమైనా కొత్త పదాలు కనుక తెలిస్తే, జాతీయాలు తెలిస్తే, వాటిల్లో మనం అనుకున్న జాతీయ లక్షణాలే ఉండి వేరే కొత్త అర్థాన్ని మనకి అందిస్తుంటే తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో వాటిని అందిస్తారని అనుకుంటూ ఇప్పటికి నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. జై తెలుగు.